హలో అండి, అందరికీ నమస్తే. ఈ లిక్విడ్ అయితే నేను నిమ్మ తొక్కలతోటి తయారు చేశానండి. మనం నిమ్మరసం పిండేసుకొని పడేస్తాం కదా, ఆ నిమ్మ తొక్కలతోటి మనం ఇంట్లో దొరికే వస్తువులతోటి ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని క్లీనింగ్ పర్పస్కి వాడుకోవచ్చండి. నేనైతే ఎక్కువ మోతాదులో తీసుకున్నాను. నిమ్మరసం నిల్వ చేసుకున్నానండి సాల్ట్ వేసుకొని. మీకు అలా కాకుండా 4-5 నిమ్మకాయలు పిండుకున్నప్పుడైనా కొంచెంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నిమ్మ తొక్కల్ని బట్టి వాటర్ తీసేసుకొని 10 నిమిషాలు మరగనిచ్చి పూర్తిగా చల్లారాక అందులో ఉండే వాటర్ని అంతా పిండేసుకొని నిమ్మ తొక్కులన్నీ తీసేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిగిలిన వాటర్ అయితే గింజలన్నీ ఉంటాయి కదండి, అందుకని అవన్నీ తీసేసుకోవడానికి నేనైతే వడకట్టేసుకున్నాను. ఇది ఇల్లు తుడిచే నీళ్ళల్లో వేసుకోవచ్చు, అలాగే స్టవ్ క్లీనింగ్కి కానీ, వంట రూమ్లో టైల్స్ క్లీనింగ్కి కానీ, అలాగే మనం ఇత్తడి రాగి వస్తువులకు కానీ, ఇలా ఏ క్లీనింగ్ పర్పస్కైనా ఈ రసం అయితే వాడుకోవచ్చండి. ఈ లిక్విడ్ అయితే ఇలా మొత్తం వడకట్టేసుకున్నాక ఇప్పుడైతే మనకి ఇంట్లో దొరికే కొన్ని వస్తువులతోటే ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ వాటర్లో అయితే నేను 3 స్పూన్లు అయితే సోడా ఉప్పు తీసుకున్నానండి. నేనైతే ఒక చిన్న పొరపాటు చేశాను, ఈ లిక్విడ్కి తగ్గట్టు గిన్నె తీసుకోలేదండి, కరెక్ట్ సైజ్ తీసుకున్నాను. మీరైతే కొంచెం పెద్దదిగానే తీసుకోండి. 3 స్పూన్లు సోడా ఉప్పు వేసుకున్నాను. అలాగే కల్లు ఉప్పు కూడా కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అలాగే వెనిగర్ కూడా వేసుకున్నానండి. చూసారా, వెనిగర్ వేసేసరికి నాకైతే కొంచెం పొంగింది, అందుకనే మీరు కొంచెం పెద్ద గిన్నె అయితే తీసుకోండి. వెనిగర్ వేసుకున్నాక మనకు వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదైనా ఇంకే లిక్విడ్ అయినా సోప్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. తురిమి సోప్ ఉన్నా తురిమి తీసేసుకోవచ్చు. ఇలా అంతా కలిపేసుకున్నాక మనమైతే ఒక బాటిల్లో పోసి నిల్వ చేసుకోవచ్చు అండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అలాగే మనం స్టీల్ గిన్నెలు కూడా తోముకోవచ్చు. నేనైతే ఇప్పుడు రాగి ఇత్తడి ప్లేట్ అయితే చిన్న రాగి ఇత్తడి ప్లేట్ చూపిస్తున్నానండి. మీకు ఎంత క్లీన్ అవుతుందో మీకే తెలిసిపోతుంది. నేను 2 బాటిల్స్ పోసేసుకొని మిగిలిన దాంట్లో మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, అలా ముంచంగానే అలా వచ్చేస్తుంది. నేనైతే దేవుడి సామాన్లు అయితే మామూలు సోప్తో తోమనండి. అవి ప్లేట్లు గ్లాసులు అన్నీ తోముకుంటుంటాం కదా మనం, ఎంగిలి గ్లాసులు కానీ టీ గ్లాసులు కానీ అలా. అందుకని నేనైతే ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని రోజు దేవుడి సామాన్లు అయితే తోముకుంటాను. మనం క్లీనింగ్ పర్పస్కి ఎలా అయినా వాడుకోవచ్చండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగి ప్లేట్ కూడా చూపిస్తున్నాను చూడండి. రాగి ప్లేట్ అయితే అలా అనగానే కొంచెం పోలేదు చూసారా, కొంచెం ఒక 5 నిమిషాలు కడిగేసరికి పోయింది. ఇంకా తోముకున్నామంటే ఇంకా నీట్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.